పిల్లలు పుట్టడం లేదని బెలగావిలో దారుణం, అత్తమామలే యమకింకరులు. కర్ణాటక బెలగావి జిల్లాలో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. పిల్లలు పుట్టడం లేదని కోడలైన రేణుకను అత్తమామలు హత్య చేశారు. ఇంకా దారుణం ఏంటంటే ఈ హత్యను ఆమె భర్త సంతోష్ స్వయంగా ప్లాన్ చేశాడు. రేణుకను హత్య చేసిన తర్వాత దాన్ని రోడ్ యాక్సిడెంట్ గా చూపించేందుకు ప్రయత్నించిన పోలీసుల విచారణలో నేరం బయటపడింది. సంతోష్ రెండు వేల ఇరవైలో విజయపుర జిల్లా చడ్చన్ కు చెందిన రేణుకను వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత రేణుక ఆరోగ్య సమస్యలతో గర్భం దాల్చలేకపోవడంతో ఇరు కుటుంబాల మధ్య కలహాలు పెరిగాయి. చివరకు అత్తమామలు జయశ్రీ, కామన్న, భర్త సంతోష్ కలిసి రేణుకను హత్య చేయడానికి పథకం తయారు చేశారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన రాత్రి జయశ్రీ, కామన్న కలిసి రేణుకను గుడికి తీసుకువెళ్లి హత్య చేశారు. బైక్ మీద వెళ్తూ జయశ్రీ ఆమెను కిందకి తోసేసి రాళ్లతో కొట్టారు. కామన్న గొంతు నిలిమి చంపేశాడు. హత్యను ప్రమాదంగా చూపించేందుకు రేణుక చీరను బైక్ టైర్లో పెట్టి కొంత దూరంగా ఈడ్చుకెళ్లారు. పోలీసుల విచారణలో హత్య విషయం వెలుగులోనికి వచ్చింది. పోలీసులు కేసు నమోదు చేసి ముగ్గురిని జైలుకు తరలించారు. సంతోష్ రెండో పెళ్లి చేసుకుని రెండో భార్య గర్భం దాల్చడం ఈ హత్యకు కారణం కావచ్చని పోలీసులు భావిస్తున్నారు.